రాజుగౌడ్ అనే ఎదవ గురించి మాట్లాడబోతున్నాను. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్, ఈ పేరుకే ఒక చరిత్ర ఉంది. అలాంటి చరిత్ర ఉన్న ఎన్టీఆర్ని చాప్టర్ క్లోజ్ అని టైటిల్ పెట్టి ఈ దరిద్రుడు వాగిన వాగుడికి అసలు వీడిని ఏమనాలి, ఏమిటితో ఏమి చేయాలి అనేది నాకైతే అస్సలు అర్థం కావటం లేదు బ్రదర్స్. మాట్లాడతాను, వాడి తాట తీస్తాను ఈ వీడియోలో మాత్రం. అలా ఇలా ఉండదు బ్రదర్. ముందుగా అభిమానులందరూ, ప్రేక్షకులు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి సన్నాసిగాలకు బాగా ఇస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం బ్రదర్. చిన్న ఎన్టీఆర్ చాప్టర్ క్లోజు అని టైటిల్ పెట్టాడు ఈ దరిద్రుడు. అరే, నీకు కొంచెమైనా బుద్ధి, జ్ఞానము, సిగ్గు, లజ్జ, రోషం ఏమైనా ఉందేంట్రా అని అడుగుతున్నా నేను. అస్సలే అంతంత మాత్రంగా ఆడుతున్నాయి ఇప్పటికే దగా ఫ్యామిలీ మూవీస్. ఒక్కటి కూడా ఒక్కటంటే హిట్ లేక చస్తూ బతుకుతున్నారు ఇప్పుడు. నీ కళ్ళేమైనా కాకులు దొబ్బుకెళ్ళాయా అని నాకేమైతే అర్థం అవటం లేదురా దరిద్రుడా. చిన్న ఎన్టీఆర్కి హిట్లు లేవు, ఫ్లాపులు అట్ర ఫ్లాపులు అని ఎదవవాగుడు వాగుతున్నావే. టెంపర్ మూవీ నుంచి ఇప్పటి వరకు ఫ్లాప్సే లేకుండా ఉన్న one and only star hero, ఏకైక హీరో ఎన్టీఆర్. వరుస హిట్లతో జోరు మీద ఉన్నది ఎన్టీఆర్ అయితే నీ కళ్ళు కాకులెత్తకపోయాయో తెలీదు, నీ చెవులలో ఏదైనా పోషారో తెలియదు, కానీ నువ్వు వాగే వాగుడుకు ఏమనాలో ఏమి చెప్పాలో కూడా తెలియదురా సన్నాసి. నువ్వు ఇలా అందరి మీద పడి ఏడుస్తున్నావు కాబట్టి మీ దగా ఫ్యామిలీ మూవీస్ ఒక్కటంటే ఒక్కటి కూడా హిట్ అవ్వటం లేదు ఈ మధ్య. పుష్కర కాలమైందిరా సన్నాసి మీ మూవీస్ హిట్ అయ్యి, అది తెలుసుకో ఫస్ట్. నువ్వు బ్రతుకు నువ్వు ఏ ఒక్క సినిమా అయినా బాగుంది అని రివ్యూ ఇచ్చావేంట్రా? ఏ సినిమాలో నీకు నచ్చవు నీ దగా ఫ్యామిలీ తప్ప. ఎంత చండాలంగా ఉన్నా కూడా బాగుంది అనే రకం నువ్వు. అందుకే మీ సినిమాలు గుడిసిపోతున్నాయి యదవనా డాష్గా. ఇంకేంటన్నావు, సింహాద్రి మూవీ తర్వాత బ్లాక్ బాస్టర్ హిట్ లేదంటావా ఎన్టీఆర్ గారికి? ఊరిని అబ్బా, నువ్వు అసలు మనిషివేనా లేకపోతే ఇంకేదైనా నాకు అర్థం అవట్లేదు.
అందుకే పనికి మాల ఎదవా అని మీ నాన్న తిట్టేది.
అదేంటండి మీరు కూడానే.
టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జైలవకుశ, అరవింద సమేత, త్రిబుల్ ఆర్. సరే త్రిబుల్ ఆర్ కూడా పక్కన పెట్టు, ఎందుకంటే సిడ్డి ఉన్నాడు కాబట్టి పోతే పని పక్కనే. Devara blockbuster record movie, 565 కోట్ల రూపాయల గ్రాసరా దరిద్రుడా. దగా ఫ్యామిలీ వరుస ఫ్లాప్స్ తో సతమైపోయి అది వాళ్ళు స్తనకలాడుతుంటే ఈడు మాత్రం నందమూరి ఫ్యామిలీ మీద పడి ఏడుస్తాడు. నందమూరి ఫ్యామిలీ బాలయ్యకు వరుస బ్లాక్ బస్టర్స్, ఎన్టీఆర్ కి వరుస బ్లాక్ బస్టర్స్. మీ చరిత్రలో దేవరా మూవీని క్రాస్ చేయండి చాలు దరిద్రులారా. సింగిల్ గా వచ్చి one and only Devara movie collections cross చేయండి చాలు చూద్దాం.
565 కోట్ల రూపాయల గ్రాస్ సాధించి సింగిల్గా సింహంగా నిలబడ్డాడు రా ఎన్టీఆర్ అన్న. ఇంకా ఏమన్నావురా? ఫేక్ పోస్టర్సా? రే, ఈ మాట ఇంకోసారి అనొద్దు. ఎందుకంటే నోటితో నవ్వరు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈ వరల్డ్లోనే అర్థమవుతుందా నీకు ఎదవా? ఫేక్ పోస్టర్స్కి పెట్టింది పేరు దగా ఫ్యామిలీని చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు చిన్న ఎలా. 50 కోట్లు వస్తే 186 కోట్ల ఫేక్ పోస్టర్ వేసుకునేది మీ సిడ్డి సార్. అంత పెద్ద ఫేక్ పోస్టర్ వేసుకున్నాక వరల్డ్లోనే నోటితో నవ్వలేదురా ఎదవ. ఆ దెబ్బకే గ్లోబల్ స్టార్ పీకేసి మళ్ళీ దగా స్టార్ అనే పెట్టుకున్నాడు. ఈ దెబ్బతో ఎవడు ఫేక్ పోస్టర్ వేస్తున్నాడో ఎవడు ఏం చేస్తున్నాడో తెలియట్లేదరా నీకు బటేబాజ్. ఆ తర్వాత కూసిందేంటి బే నువ్వు?
చెప్పు చెప్పు.
నేనా?
నువ్వే. ఇంకోటి ఏదో అన్నావురా, సరిగ్గా గుర్తు రావడం లేదు.
ఇప్పుడు ఆ డీటెయిల్స్ అన్ని ఎందుకులేండి, లైన్ లేని గుర్తు తెచ్చుకొని కొడతారా ఏంటి?
బాబు 10 లక్షలు 10 కోట్లు ఇంకా ఏదేదో వాగాడు.
నువ్వు నోరు మూయ్, ఏదో ప్రాక్టికల్ ఉండు. సార్కి అన్ని గుర్తున్నాయి కదా.
అన్నీ ఫుల్లుగా గుర్తున్నాయిరా.
ఏ డైరెక్టర్ హిట్ కొడితే ఆ డైరెక్టర్తో ఖర్చు పేస్తాడా? ఓరిని ఇంకేమనాలరా బాబు నిన్ను. మెగా ఫ్యామిలీ చేసేటివన్నీ ఎత్తుకొచ్చి నందమూరి ఫ్యామిలీకి రుద్దుతున్నావంటే నీ అంత వరస్ట్ ఎదవ ఇంకెవడో ఉండడు. ఇప్పుడు ఏ డైరెక్టర్ హిట్ కొడితే ఆ డైరెక్టర్కు నెత్తిన టోపీ పెడుతున్నాడు రా మీ దగాస్టారు. అది గుర్తు చేసుకోరా ఎదవ. టెంపర్ మూవీ నుంచి వరుస ఫ్లాప్స్ ఉన్న డైరెక్టర్స్కే ఛాన్స్ ఇచ్చి రికార్డులు కొట్టిన చరిత్ర ఎన్టీఆర్ అన్నది బాగా గుర్తు చేసుకో. నువ్వేమైనా నిద్రపోయి కలగన్నావో లేకపోతే నిద్రలోనే ఉన్నావో దరిద్రుడా, ఎలా మాట్లాడావో అది నీకే తెలియాలి. ఒకసారి నిద్ర లేచి చూడరా బాబు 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 సన్నాసి బాబు. ఎన్టీఆర్ గారి వల్ల త్రిబుల్ ఆర్లో కొంచెం ఎలివేట్ అయ్యి మీ సిడ్డి సారు ఏదో అలా ఒక హిట్ వచ్చింది మా ఎన్టీఆర్ అన్న వల్ల. తర్వాత అన్నీ గుడిసిపోతున్నాయి. అది చూసుకోరా ముందు చూస్తున్నాయి అలా. ఆ సిడ్డికి జాకీ లేచి లేపినా లేయలేదంట. ఫస్ట్ పోయి లేపు దరిద్రుడా. వరుస ఫ్లాప్స్లో ఉంది మీ దగా ఫ్యామిలీ, వరుస హిట్లలో ఉంది నందమూరి ఫ్యామిలీ. ఒకవేళ నువ్వు నిద్రపోయి ఉంటే మేలుకొని చూడు, నీ కన్నుల్లో ఏదైనా అడ్డం ఉందేమో. మళ్ళా నీ నిప్పు రాకరాదు అంట, వాయిస్ ఆఫ్ టూతు అంట. వాయిస్ ఆఫ్ టూత్ ఏరుందిరా నీకు టూత్? నిద్రలో వాయిస్ ఆఫ్ టూత్ అంతే నీది. ఏ డైరెక్టర్ హిట్ కొట్టినా మీ దగా స్టారే ఇంటికి పిలిచి భోజనాలు పెట్టి వాళ్ళ నెత్తిన టోపీలు పెట్టి వాళ్ళతో సినిమాలు సైన్ చేయించుకుని ల్యాబులకే పరిమితం అవుతున్నాయి. ఇంకా సినిమాలు బయటకు కూడా రాలేదురా దరిద్రపు ఎదవా, ముందు అది తెలుసుకో. నువ్వు ఎంత నందమూరి ఫ్యామిలీని తొక్కాలని చూసినా నీ తరం కాదు, నీ అబ్బబ్బ తరం కూడా కాదురా సన్నాసి ఎదవా. ముందు మీ దగా ఫ్యామిలీని లేపు.
జాకీలేసి లేపురా, అప్పుడైనా లేస్తదేమో. నీ బతుకు ఒక్క సినిమాకైనా నువ్వు ఎవరి సినిమాకైనా సపోర్ట్ చేసి సినిమా బాగుందని చెప్పావా? అందుకే మీ ఫ్యామిలీ, మీ దగా ఫ్యామిలీవి అన్ని అలా ఏడుస్తున్నాయిరా నిప్పుగా. ఇక రాబోతున్న వంకర ప్రసాద్కు ఉంటుంది చూడు తమాషా. ఆల్రెడీ ఫేక్ పోస్టర్స్ మాత్రం సిద్ధం చేశారంట. అవి బయటకు తీస్తే తంట, తీయకపోతే ఒక తంట అని ఉన్నారంట. ఆ ఫేక్ పోస్టర్స్ వచ్చినప్పుడు చూద్దాం. కర్మ is back జనవరి 12న ఉంటుంది, మార్చిలో కూడా ఉంటుంది. టెంపర్ మూవీ నుంచి ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ కూడా లేని హీరో ఎన్టీఆర్ ఒక డబ్బింగ్ మూవీతో మాత్రమే పడింది. ఆ డబ్బింగ్ మూవీ ఎన్టీఆర్ గారు ఓన్ హీరో కాదు, అది హృతిక్ రోషన్ హిందీ మూవీ. ఎన్టీఆర్ గారు ఆ మూవీ చేయకుండా ఉండుంటే ఇంకా నీలాంటి సన్నాసులు ఇంకా నోరు కూడా తెరిచేవాళ్ళు కాదు. అంతెందుకురా బాబు, దేవరా కలెక్షన్స్ బీట్ చేయమను మీ దగ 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 దగా ఫ్యామిలీని. మీ షెడ్డీని కానీ, మీ తాతన, మీ సిరు తాతన కానీ ఒక్కనైనా దేవరా కలెక్షన్స్ బీట్ చేస్తే చాలు. ఈసారి రాబోయే ఎన్టీఆర్ అన్న మూవీ 1000 కోట్ల బొమ్మ. ఇక దాన్ని దాటాలంటే మీ తరం కాదు. ముందు దేవరా సినిమాను కరాస్ చేయండి, మళ్ళీ తర్వాత చూసుకుందాం. నీ నిప్పు తుప్పు పప్పుగా నువ్వు చెప్పేవన్నీ నమ్ముతున్నారే వాళ్ళు అసలైన గొర్రెలు. అసలు నువ్వు చెప్పే దాంట్లో ఒక్కటైనా కరెక్ట్గా ఉందా? పూర్తి ఆపోజిట్గా చెప్పావు నిన్న వీడియోలో, తెలుసా? తెలుస్తుందా నీకు? ఇప్పుడు బ్యాడ్ పరిస్థితిలో ఉంది దగా ఫ్యామిలీ. ఏ ఒక్క హీరోకి ఒక్క హిట్ లేదు దశాబ్ద కాలం నుంచి. గుర్తు చేసుకో, నిద్రలేయి. మల్టీ స్టారర్గా వచ్చి హిట్ కొట్టడం తప్పితే సింగిల్గా ఒక్క హిట్ అయినా ఉందా మీ బతుకు? యాపరాసి ఎదవలారా అంటున్నారు సినిమా పండితులు. నీ భాషలో చెప్పాలంటే ట్రేడ్ పండితులు, మా భాషలో చెప్పాలంటే సినిమా పండితులు. పండితులను ట్రేడితులను అడ్డం పెట్టుకుని బతికే సన్నాసిగా నేనే అంటున్నా బే. దమ్ముంటే నిక్కచ్చిగా నిజాయితీగా ఏడు. ఏ మూవీ బాగుంటే ఆ మూవీ బాగుందని చెప్పు, బాగాలేని మూవీని బాగాలేదని చెప్పు. నీ ఒక్క దగా ఫ్యామిలీ మూవీస్ మాత్రమే బాగున్నాయి, వేరే ఏ హీరో మూవీస్ బాగాలేవు అని చెప్పి నువ్వు ఒక సన్నాసి రివ్యూవర్వి. ఏ ఒక్క సినిమా అయినా నీ జగత్తులో బాగుందని చెప్పావా? ప్రభాస్ గారిది కానీ, మహేష్ బాబు గారిది కానీ, అల్లు అర్జున్ది కానీ, పుష్ప మూవీకి ఎంత ట్రోల్ చేసేవారు దరిద్రుడా నువ్వు. ఆ సినిమా రికార్డులు రికార్డులు కొల్లగొట్టింది. ఆ సినిమా క్రాస్ చేయాలంటే ఈ దగా ఫ్యామిలీకి జీవితకాలం సరిపోదు, ఇది గుర్తుపెట్టుకోరా దరిద్రుడా. అసలు first Devara movie collections cross చేయమను, తర్వాత చూద్దాం.
బావా ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
వరుస బ్లాక్ బస్టర్స్ తో Balayya, NTR man of masses, god of masses ఇద్దరు జోరు మీద ఉన్నారు. రికార్డులు పగిలిపోతున్నాయి. నెక్స్ట్ రాబోయే డ్రాగన్ మూవీతో రికార్డులు పగిలిపోతాయి బ్రదర్స్.
బాలయ్యల వరుస 5 blockbusters, senior heroes number 1 record. సిరుతాతకు దీన్ని బీట్ చేయాలంటే ఈ జన్మ సరిపోదు. అరే నిప్పు పప్పుగా గుర్తుపెట్టుకో, ట్రూత్ ట్రూత్ అని కొట్టుకోవడం కాదు, ట్రూత్ చెప్పడం నేర్చుకో. ఎదవ సొల్లు కబుర్లు ఆపి కరెక్ట్గా మాట్లాడు, అప్పుడు మేము కరెక్ట్గా మాట్లాడతాం. జై బాలయ్య, జై ఎన్టీఆర్. సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓం నమః శివాయ.